మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఆది గురువు సదానంద యోగీశ్వరుల వారి ద్వారానే మనకి మన గురువు గారు రావటం జరిగింది. ఆయనకి మనందరి తరఫున వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుందాము. అలాగే స్వర్ణమాల పత్రి మేడంకు కూడాను. ఈరోజు ఇక్కడ ధ్యాన మహాయాగం జరుగుతుంది అంటే అది చాలా గొప్పదే అని మనం ఎదురుగుండా చూస్తున్నాం. కానీ అందరూ మనకంటే ఎక్కువ లైవ్లో చూసి వాళ్ళు ఎలాంటి సంతోషాన్ని అనుభవిస్తున్నారో నాకు ఐదారు ఫోన్లు వచ్చినాయి, స్టేట్స్ నుంచి కూడా వచ్చినాయి, టెక్సాస్ నుంచి. అసలు మహాయాగంలో మీరు కనపడలేదు, అక్కడ అందరూ ఎంతోమంది వచ్చారు, అసలు ఎంత బాగా చేస్తున్నారు అని అంటే ఈ పిరమిడ్ మాస్టర్స్ అంటే మామూలు కాదు. ఇవంతమందితో కూడా సారు ఇంత గొప్ప పనులు చేయించడం అనేది ముందు సారు ఎనర్జీతో మనందరిని మనలో ఉండి నడిపిస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద పెద్ద ర్యాలీలు జరుగుతాయి, ఇవన్నీ సారు ఫిజికల్గా ఉన్నప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువ జ జరుగుతాయి అనమాట. ఎందుకు అంటే ఆయన ఎనర్జీ మనందరిలో ఉంది, ఆయన మనందరిలో ఉండి నడిపించుకుంటున్నారు. అందుకని మనందరం కూడా ఆయన చెప్పిన దాన్ని ఏది తూచా తప్పకుండా ఆచరణ చేద్దామని మనవి చేసుకుంటున్నాను. మీ అందరికి కూడా కోటి కోటి నమస్కారాలమ్మ.